ఇక్కడ కొడంగల్ మున్సిపల్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
ఎందుకు అట్లా?
ఎందుకంటే అభివృద్ధి ఎట్లా ఉందంటే కొడంగల్లో ఇక గత ప్రభుత్వం మనం టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకుంటే ఏది అభివృద్ధి లేదు అసలు. ఇప్పుడు మాకు ఇప్పుడు మన రేవంత్ అన్నను మేము గెలుచుకు గెలిపించుకున్నాము. ఇప్పుడు ఒక స్టేట్కు సీఎం అయ్యిండు. సీఎం కాన్స్టిట్యున్సీలో ఎట్లా ఉందంటే అన్ని అభివృద్ధి అభివృద్ధి చాలా. ఇప్పుడు హాస్పిటల్ ఉంది, ఇప్పుడు వంద పడకల హాస్పిటల్ గిట్ట అయింది. ఇప్పుడు ఇంకోటి మైనార్టీలకు గిట్ట షాదీఖానా కానీ అన్నీ బ్రహ్మాండంగా ఉంది.
అంటే revanth reddy గారి సొంత నియోజకవర్గం కదా ఇది, అభివృద్ధి ఎట్లెట్లా చేస్తుంది ఏంది?
అవును, చాలా బాగున్నాయి. ఇప్పుడు అండర్ డ్రైనేజ్ గిట్ట అవుతుంది. రోడ్లు ప్రతి గల్లీకోని ఎక్కడైనా చాలా మంచిగా ఉన్నాయి రోడ్లు గిట్ట వేస్తున్నారు. ఇంకా నడుస్తుంది వర్క్ గిట్టంగా.
గత బీఆర్ఎస్ పాలనలో ఇక్కడికి ఏమైనా నిధులు తెచ్చి అభివృద్ధి పనులు చేశారు?
ఏమీ లేవు, శూన్యం ఏమీ. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం అంటేనే ఆ గొడవలతో కూడుకున్న ప్రభుత్వం అనే లెక్కలనే ఉంది.
Subscribe us and press the bell icon for more interesting updates.